Good morning guys. ఈరోజు అయితే హలో మిత్రమా, నమస్తే. మనమైతే ఈరోజు పలాస నుంచి ఒక 20 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసామన్నమాట. ట్రావెల్ చేసిన తర్వాత చార్జ్ పెట్టుకోవడానికి అయితే ఆగిన. చార్జ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఆగిన తర్వాత ఒక అన్న అయితే కలిసిండు. అన్న సమోసా స్పాన్సర్ చేసి నార్మల్గా మాట్లాడిండు అనమాట. మన పేరేందన్న?
సనో.
సన్ను. అన్న పేరు అయితే సన్ను. లోకల్.
లోకల్.
లోకల్ అనమాట.
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. శ్రీకాకుళంలో వన్ డే స్టే చేసామన్నమాట.
స్టే చేసారా? మీరు హైవే వెళ్ళిపోయారు కాబట్టి లేదు, కానీ యాక్చువల్ 20 కిలోమీటర్స్ లోనకు ఒక మంచి విలేజ్ ఉంది.
ఎక్కడ?
మిలియాపుట్టి అనేసి.
మిలియాపుట్టి అని.
మిలియాపుట్టి ఇక్కడ నుంచి 30 కిలోమీటర్స్ వస్తుంది.
30 కిలోమీటర్స్.
అది ఎక్స్ట్రా అంటే తోటలు, అంటే మట్టి తయారు చేయడం దేవాలయం ఉంది. చాలా చరిత్రాత్మక దేవాలయం.
ఇక్కడైతే ఒక మంచి విలేజ్ ఉంది, ఒక చరిత్ర కలిగిన విలేజ్ ఉంది అని అయితే చెప్తున్నాడు అంకుల్. ఒకవేళ టైం ఉంటే మనకు అక్కడ దాకా అయితే వెళ్ళి కవర్ చేసుకుని వచ్చు. వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతా. బ్రదర్ అయితే మాట్లాడుతున్నాడు. ఇదే షాప్లో మనం ఇంతసేపు టిప్ టిఫిన్ చేసి
ఇటు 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 చెప్పు సరే. అలా చేస్తుంటా.
గబ్బర్ సింగ్ ఫ్యాన్ అనమాట.
నబో నబో నబరి గాజులు, ఎత్తుగొలుసులు, ముక్కు పుడకలు, నడుము సన్న నాగరాలు, ఎవడెరుగని బాగోతం. అబ్బో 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 అబ్బో, బేడ బరగ ఎక్కిడి ఏ మళ్ళీ.
అదనమాట. ఈ షాప్లో అయితే మనం ఇంతసేపు టీ తాగినాం.
నీ పని చేసేటండి నువ్వేమో.
టీ తాగి ఆ ఆంటీని అడిగేసి అక్కడైతే ఛార్జింగ్ అయితే పెట్టుకున్నాం. అంకుల్ వాళ్ళు అయితే కలిసారు, మాట్లాడారు, సమోసా స్పాన్సర్ చేశారు.
నాకు సిగరెట్ ఒకటి చెప్పంటే అడిగాడు.
ఈ నేచర్ని చూస్తుంటే నాకైతే ఇట్లకెళ్ళి ఉండిపోబుద్ది అవుతుంది, అంత మంచిగా ఉంది. దాదాపు ఒరిస్సా బార్డర్కి అయితే వచ్చేసినాం. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, ఇంకా చాలా చూడాలి. వీడియోస్ ఎందుకు లేట్ వస్తున్నాయి అంటే సిగ్నల్ ప్రాబ్లం అనమాట. మొన్న అప్లోడ్ చేసిన వీడియో నిన్న వచ్చింది, నిన్నటి వీడియో మొన్నటి వీడియో ఇంకా అప్లోడింగ్ అయితేనే ఉన్నాయి. ఈరోజు అది ఇంకా ఎడిటింగ్ చేయలేదు, తమ్నెల్ ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలి. సమ్ కొంచెం నెట్వర్క్ ఇష్యూ అంతే, కొంచెం లేట్ వస్తుంది. దూలా తీర్చేసే హైట్లు అయితే వచ్చినాయి అనమాట, కనిపిస్తుందా? అది ఇంత హైట్కి అయితే తొక్కుంటూ వచ్చిన ఆ హైట్ నుంచి ఆ డౌన్ నుంచి. ఇంకా చాలా ఉంది బ్రో. క్రాస్ చేసినాం బాగానే ఉంది, కానీ రోడ్డు చూస్తేనే భయం అవుతుంది.
కనబడతలేని కూడా కనబడతలేదు. స్ట్రైట్ రోడ్డు, దాదాపు ఒక 20 కిలోమీటర్స్ అంత ఉంటుంది. ఎక్కడ రోడ్ రా మామ? ఇవతల సైడ్ ఏమో సముద్రం ఉన్నట్టుంది. ఒక 5-10 కిలోమీటర్స్ ఈ రూట్లో వెళ్తే బీచ్లు వస్తాయి. ఇవేమో ఇట్లున్నాయి లొకేషన్స్. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఈరోజు అయితే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. రెండు పెట్రోల్ బంక్లలో అడిగినాం, స్టే అయితే ఇవ్వలేరు. అన్న వాళ్ళు అయితే స్టే ఇచ్చారు. ఇక్కడైతే స్టే చేసుకుంటున్నాం. బరంపుర దాటి ఒక 10 కిలోమీటర్స్ వచ్చేటాం మళ్ళీ ఈ టైం వరకు. ఇక్కడైతే స్టే చేస్తున్నాం. ఇదే అనమాట పెట్రోల్ బంక్. ఆ అన్న అయితే మనకి స్టే ఇచ్చిండు అనమాట. ఇక్కడైతే పెట్టేసుకొని పడుకోవాలన్నమాట. ఆ సిరిని అయితే ఇట్లా పెట్టేసిన. ఇంతకుముందుకైతే అడిగిన పెట్రోల్ బంక్లో టెంట్ తీసి వేసిన, మొత్తం అరేంజ్ చేసిన తర్వాత ఇక్కడ పర్మిషన్ లేదు, పంపు 24 అవర్స్ కాదు, వెళ్ళిపోండి అని చెప్పేసి మేనేజర్ అయితే ఫోన్ చేసిండు అనమాట. ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఫస్ట్ టైం అదేది స్టేకి పర్మిషన్ అయితే దొరకలేదన్నమాట. ఏం చేస్తాం అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సిచ్యువేషన్ అనమాట. మొన్న ఒక దగ్గర ఒక సిచ్యువేషన్, మొన్న ఒక దగ్గర ఒక సిచ్యువేషన్, ఈరోజు ఒక దగ్గర స్టే సిచ్యువేషన్. ఈరోజు ఇక్కడ స్టే అయితే చేస్తున్నాం. ఖతం, bye bye, tata, see you. సిరికి అయితే కొంచెం వెల్డింగ్ చేపించుకోవడానికి అయితే వచ్చిన. ఇక్కడైతే అందరూ కలిసిరు, అందరూ అయితే కలిసి ఆ అన్న అయితే ఫ్రీగానే వెల్డింగ్ చేసేసిండు. Thank you bye, thank you. Save trees, save farmer. Okay okay. Hello మిత్రమా, నమస్తే. మనం మహబూబ్ నగర్ నుంచి 12 జ్యోతిర్లింగ ట్రిప్లో ఈరోజు అయితే డే 17 అనమాట. డే 17లో మనం అయితే ఇక్కడ పెట్రోల్ బంక్లో అయితే స్టే చేసినాం. అన్న వాళ్ళు అయితే స్టే ఇచ్చారు నైట్. అన్న వాళ్ళకి అందరికీ thanks చెప్పేసి ఫ్రెష్ అప్ అయ్యి సేవింగ్ కూడా ప్యాక్ చేసేసుకున్నాం. కథం. ఈరోజు రైడ్ అయితే దాదాపు ఒక 80 are 70 కిలోమీటర్స్కి అయితే వెళ్ళి రేపటి వరకు పూరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. పైనాపిల్స్ లాగా ఉన్నాయని చెప్పేసి అవి నార్మల్గా నేను లోపలికైతే వచ్చిన. ఇదనమాట ఈ చెట్టు. చెట్టు మీద కొన్ని పురుగులు ఉన్నాయి. ఆ పురుగు చూపిస్తా ఒక థింగ్.
ఈ పురుగు, ఆ పురుగు మనకి దెబ్బేసింది, బీభత్సమైన దురద పెడుతుంది. నాకు ఏం చేయాలనిపిస్తుంది అంటే ఆ కాలు మొత్తం తీసేయబుద్ధి అవుతుంది, అంత కోపం వస్తుంది నాకు. అనవసరంగా దిగినారా బాబు అనిపించింది. ఏదో కొంచెం కొత్తగా కనిపించినాయి, దాన్ని నన్ను చూసి కొంచెం ఇప్పుడు జీడి మామిడి తోట చేద్దాం అనుకుంటే నాకే సిరినైతే ఇక్కడ పెట్టిన గాదాల కోసమే వచ్చి అనవసరంగా కాలంతా దురద పెట్టించుకున్నా, ఘోరమైన దురద పెడుతుంది.
ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటే
ఇదైతే జీడి బయట నుంచి చూపిస్తాను. ఇదైతే జీడి మామిడి తోట చెట్లు అనమాట. ఒక దాదాపు ఒక ఉన్నాయి, బాగానే ఉన్నాయి, కొన్ని పదుల సంఖ్యలో అయితే ఉన్నాయి. క్యాష్యూ అంటారు కదా నార్మల్గా, ఎంత ఉండేవి తెల్లగా ఉంటాయి ఆ తోట అనమాట. ఇక్కడ ఎక్కువ ఇది పండిస్తారు అనమాట. మేము కొంచెం చల్లగా ఉండేటందుకు ఎందుకో తెలియదు పండిస్తారు. అంతే తోట అదే. ఫస్ట్ టైం నేను జీడి మామిడి తోటలోకి వచ్చిన, నాకు కూడా తెలియదు ఇట్లా ఉంటాయని చెప్పేసి. ఏదో దొరికినాయి తినడం తప్ప అవి ఎట్లా పండిస్తారు ఏం చేస్తారు అది కూడా నాకు కూడా చక్కగా తెలియదు. అంటే మనకు తెలిసినవి కొన్ని, తెలియనివి ఇంకా ఎన్నో. ఈ హోటల్ అయితే టిఫిన్ చేసినాం అనమాట. అన్న మనకు వాటర్ బాటిల్ కూడా ఫ్రీగా ఇచ్చేసిండు. నాకు ఇక్కడ చూస్తుంటే కొంచెం ఏదో కొత్తగా కనిపిస్తున్నాయి ఇదన్నమాట. మెయిన్గా స్వీట్స్ ఏనా భయ్యా అవి?
क्या?
స్వీట్సే total sweets,
Sweets नहीं, snacks.
Snacks, sweet snacks. ఇవన్నీ మొత్తం <laughs> స్వీట్ స్నాక్స్ అంట, బాగున్నాయి. ఇట్లాంటి బండ్లలో తెచ్చి అయితే అమ్ముతున్నారు అన్న అయితే. మొత్తం అవే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ స్వీట్ అయితే వాడతారు అనుకుంటా. మొన్న కూడా బెల్లం బోండాలు దొరికినాయి, ఆగమైనం. మావాడైతే ప్రిపేర్ చేస్తుండే పోవడానికి, సిరిని కూడా ప్రిపేర్ చేసిన పోవడానికి. Let's go అన్నమాట. ఇదైతే కుషికుల్యా రివర్. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ కనిపిస్తుందా, ఆడైతే సముద్రంలో కలుస్తుంది. ఇవన్నీ మంచినీళ్ళు పోయి ఉప్పు నీళ్ళలా కలుస్తాయి. వాడుకుంటే ఉపయోగపడతాయి, వాడుకోకపోతే అట్లా ఉప్పు నీళ్ళలా కలుస్తాయి. ప్రతి ఒక్కటి అంతే అనమాట. ఇంకొక విషయం ఏంటంటే 1000 కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయినాయి మనవి. నేను అసలు చూసుకోనే లేదు, మ్యాప్ చూసుకుంటే నాకు భయం అవుతుంది అని చెప్పేసి అసలు మ్యాప్ చూసుకోలేదు. అది ఒక హైలైట్ అనమాట. 1000 కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయినాయి. సమ్ చిన్న సెలబ్రేషన్ లాంటిది ఏదైనా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా, చేద్దాం. లోకల్ సైకిలిస్టులతో అయితే మనం సైకిల్ తొక్కుంటూ పోతున్నాం అనమాట. మంచిగా ఉంది అందరిది అట్లా సైకిల్.
అనమాట. ఏందో తెలియదు. వీళ్ళైతే మన అది ఏమంటారో నాకు కూడా అంత ఐడియా లేదు. ఆల్ ఇండియా అది ఏమంటారు నాకు కూడా తెలియదు. రెండు సైడ్లు ఉంది. సమ్ చిన్న చిన్న టెంకాయలు అయితే రెండు సైడ్లు ఎలాడేస్తారు. ఏదో దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఈ రూట్లో చాలామంది కనిపించారు నాకైతే. పర్టికులర్గా ఎవరైనా తెలుగు వాళ్ళు కనిపిస్తే దాని గురించి అడిగి తెలుసుకుంటా. కోసం అయితే ఆగిన అన్న అయితే ఫ్రీగా వాటర్ బాటిల్ ఇచ్చిండు. మీ పేరే name
Chandrasekhar tea stall.
Chandrasekhar tea stall అంట. చంద్రశేఖర్ అన్న, thank you అన్న కూడా ఫ్రీగా అయితే వాటర్ ఇచ్చారు. ఈరోజు 2 సార్లు ఫ్రీగా అయితే వాటర్ తీసుకున్నా. అక్కడ ఒక హోటల్ షాప్లో, ఇక్కడ ఒక అన్న బాగుంది అన్న షాప్ కూడా. మొత్తానికి హైవే వదిలిపెట్టి అయితే ఊర్లలోకి వచ్చినాం. ఊర్లలోకి ఎందుకు వచ్చినాం అంటే కొంచెం మంచిగా ఉంటుంది రూట్ కూడా, అండ్ కొన్ని ప్లేసులు కవర్ చేసుకోవచ్చు, కొంచెం నీడపాటుగా పోవచ్చు అని చెప్పేసి ఊర్లలోకి అయితే వచ్చినాం. నార్మల్గా అయితే విలేజ్లలో ఉన్నంత ప్రశాంతంగా సిటీలలో అయితే ఉండదు. అందుకోసమే విలేజ్లలోకి పారిపోతున్నాం. అంతా హైవేని వదిలేసినాం. మా సూర్యదేవుడు దెబ్బేసి కొడుతున్నాడు బాగా. అంతా కొండ ప్రాంతాలు బాగున్నాయి ఇటు సైడ్ అంతా. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే. I don't like cities, only I like only పల్లెటూర్స్. ఇది టెంపుల్ ఉంది ఇక్కడ. టెంపుల్స్ అన్నీ ఆల్మోస్ట్ జగన్నాథ టెంపుల్ ఉన్నట్టుగానే ఉంటాయి. ఇదర్ కొండలలో అయితే ట్రావెల్ చేస్తున్నాం. ఇలాంటి లొకేషన్లో ట్రావెల్ చేసేటప్పుడే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది.
అట్లుంటుంది. తాత మనతో పోటీ పడుతున్నాడు అనమాట. పొలం కాడికి పోతున్నాడు తాత. ఏ చింటూ బాయ్, లోకల్ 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 అంటే తప్ప చింటూ బాయ్ మళ్ళా ఎంబడాడు, లేకపోతే ఇంకేం లే. మన తొడలు వడలు అయితే కదా, ఆ వడలు హనుమంతం మింగేస్తాడు. Yeah yeah yeah. అబ్బో ఏ క్యా చెరువులు అనమాట ఇవన్నీ. అది పరిస్థితి. బాగున్నాయి ఇక్కడ అన్ని. Hi hi. ఇక్కడ కూడా ఇక్కడైతే నాటైతే ఇప్పుడు స్టార్ట్ చేసారు, వేస్తున్నారు అనమాట. మంచిగా ముడులు కట్టుకొని నారంతా వేస్తున్నారు. బాగుంది. అండ్ లొకేషన్ కూడా మొత్తం పడుకుని పోయారు అంతా. చిన్నలు పెద్దలు మ్యాక్సిమం ముసలోళ్ళు కూడా తీసుకుని అయితే వెళ్తున్నారు అనమాట.
బోల్ బొమ్మ అది. బోల్ బొమ్మ, బోల్ బొమ్మ.
బోల్ బోల్ బంప్.
బోల్ బొమ్మ. బోల్ బొమ్మ అంటే ఇది మన ఈశ్వరుడు.
ఓకే, తెలుసు శివుడు.
శివుడు గురించి నీళ్ళు వేస్తాడండి సోమవారం రోజు.
సోమవారం రోజు.
సోమవారం ఏమగల.
ఈ నెలలో ప్రతి సోమవారం.
ఈ నెల 5 సోమవారాలు పడదా, 5 సోమవారం ఏమకలు వేస్తాడు.
ఎన్ని కిలోమీటర్లు నడుస్తారు వీళ్ళంతా?
వీళ్ళు 30 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు.
వాళ్ళ ఊరు నుంచి నడుచుకుంటూ?
నే ఊరి నుంచి బండి మీద వెళ్తాడు.
ఓకే.
మనం గంధమ రుచిపిల్ల నొద్దునేదా అక్కడికి వెళ్ళి నీళ్ళు పట్టుకుని వస్తాడండి.
ఆహా, ఓకే. ఆ నది నుంచి నీళ్ళు తీసుకొని
అక్కడికి వెళ్ళి బొక్క కొట్టేసి పూజ గట్టలు అన్నీ చేసి గోగ మీద అన్నీ చేసి అక్కడి నుంచి నీళ్ళు కావిడి కట్టుకుని వస్తాడండి.
కావడి కట్టుకొని మళ్ళా వాళ్ళ ఊర్లో ఉన్న శివునికి పోస్తారనమాట.
పోస్తాడు, ఆమె నీళ్ళు వేస్తాడండి.
Okay okay. అదే చాలా మందిని చూస్తాను రోడ్ మీద అట్లా, మాకు తెలియదు అనమాట.
పర్టికులర్ అయితే తెలుసుకున్నా.
మేము ఇడుముడి కట్టుకుంటాం. అదేంటంటే అదే అట్లా ఈ నెలలో 5 సోమవారాలు ఇక్కడ ఒక నది ఉంది. ఆ నది నుంచి అయితే ఆ కావడి కట్టుకొని దాంట్లో నీళ్ళు తీసుకొని వాళ్ళ ఊరికొచ్చి వాళ్ళ ఊర్లో ఉన్న శివాలయంకి శివుడికి పూజ చేస్తారంట. అది కూడా సేమ్ మనం శివమాల అయితే ఎట్లా వేసుకొని ఇడుముడు అయితే ఎలా తీసుకెళ్తామో సేమ్ ప్రాసెస్ లాగానే వీళ్ళది కూడా. కాకపోతే ఇది ఒక్క నెలలోనే చేస్తారనమాట వాళ్ళు. ఇది ఒక్క నెలలోనే 5 సోమవారాలు పట్టుకొని అలా అక్కడికి బండి మీద వెళ్ళేసి అక్కడ వాటర్ తీసుకొని పూజ చేసుకొని ఆ కావడైతే కట్టేసుకొని వాళ్ళ టెంపుల్కి అయితే వచ్చేస్తారు అనమాట. బాగుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆచారం.
రెండు సైడ్లు క్యాషూ తోట, అంటే జీడిపప్పు తోట.
ఈరోజైతే ఒక కొత్త ఆచారం అయితే చూసిన, మధ్యలో ట్రావెలింగ్ చేస్తున్నా. అట్లా ఉంటుంది మరి మనతో.
നമ്മൾ ഈ വില്ലേജിന്റെ ഉള്ളിലേക്ക് വന്നത് ഇതാണ്.
వెదర్ అయితే ఫుల్ కూల్ అనమాట. ఎండ కొడుతుంది అండ్ కూల్, బాగుంది. క్యాష్ బాదం చెట్ల, అది ఇది జీడిపప్పు చెట్లు అయితే దారుణంగా ఉన్నాయి.
और उसके बाद उसके बाद मेरा वेट
లాస్ట్ యాపిల్. అవి బీచ్ కిత్తా దూరే?
बीच और रास्ता तो एक साइड है, एक साइड लेक है। हम थोड़ा जाए के बाद रुकेगा, अच्छा सा प्लेस आदमी नहीं है उधर रुकेगा, आदमी के पास रुकने का देखा।
ఓకే. జనసేన వాళ్ళ లాస్ట్ యాపిల్ అనమాట. 3 డేస్ నుంచి అయితే మధ్యాహ్నం ఫుడ్ కట్, ఎందుకంటే money problem bro, money problem. అందుకోసం మధ్యాహ్నం ఫుడ్ బంద్ చేసినాం. ఓన్లీ యాపిల్స్ అండ్ చిన్న చిన్న స్నాక్స్ అంతే. ఇప్పుడు మేము వెళ్ళే రూట్లో ఏంటంటే ఒక సైడ్ బీచ్ ఉంటుంది, ఒక సైడ్ లేక్ ఉంటుంది, మధ్యలో రోడ్ ఉంటుంది. దాన్ని ఎంజాయ్ చేయడానికి అయితే పోతున్నాం. రోడ్ అయితే బాగుందన్నమాట. ఇక్కడ ఫుల్ మొత్తం ఇదంతా లేక్ ఏరియా, అంటే ఏమంటారు నది వచ్చే ఏరియా. కానీ చిన్న చిన్న గ్రామాలు కూడా ఉన్నాయి మధ్యలో మధ్యలో అక్కడక్కడ. ఎక్కువగా వస్తే మాత్రం ఇవన్నీ పోతాయి.
నార్మల్గా వస్తే ఉంటాయి. చిన్న చిన్న ఐలాండ్స్ మాత్రం మిగులుతాయి. వచ్చేసి మొత్తం లేక్ అన్నమాట, నది అనమాట.
బాగుంది ఈ
సరౌండింగ్లో మొత్తం పెద్ద నది. అండ్ కొంచెం ఒక 200 మీటర్స్ ఈ చెట్లు దాటుకొని వెళ్తే మొత్తం బీచ్ అనమాట. మధ్యలో రోడ్డు. బీచ్కి, లేక్కి బీచ్కి కొంచెమే దూరం. మేరే సైకిల్ చారా. ఇదంతా వాళ్ళైతే అవేంటివో మొత్తం ఒక సరిహద్దులాగైతే వేసేసుకున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క సరిహద్దు ఏమో మనకైతే తెలియదు. లేక్లో కొంచెం లోపలికి అయితే వచ్చిన.
കുട്ടൂസിന് ഇവിടെ ഉണ്ട്, രമേശ് ഇറങ്ങി വന്നിട്ടുണ്ട്. നമ്മളിപ്പോ പോയിക്കൊണ്ടിരിക്കുന്ന വഴിയിൽ താഴത്തോട്ട് ഇങ്ങനെ വെള്ളം കയറ്റമൊക്കെ വരാൻ നേരത്ത് ഇങ്ങോട്ടേക്ക് മൊത്തം വെള്ളം ഇതുപോലെ.
మంచినీళ్ళు అయితే వేస్ట్ కాకుండా మంచిగా కాపాడుకుంటున్నారు. చేపలు ఉన్నాయి.
ഇപ്പൊ കുറച്ച് കുറവാണ് വെള്ളം.
చేపలు అంటే మనకు పానం అనమాట. నాకైతే వీడియోస్ తీసుకోవడం ఏమో కానీ ఎంజాయ్ చేయడమే సరిపోయింది. అందుకోసమే వీడియోలు అయితే చాలా తక్కువ తీస్తున్నా. ఎక్కువ సోది కంటెంట్ ఉంది కాబట్టి సోది సోది ఏం తీస్తారైనా అదేది మెయిన్గా క్యాప్చర్ చేయాల్సినవి మాత్రమే క్యాప్చర్ చేస్తున్నా. ఇంకా మెయిన్గా క్యాప్చర్ చేయాల్సినవి అయితే చాలా ఉన్నాయి. అవైతే దారిలో అయితే మ్యాక్సిమం కనపడట్లేదు. కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా క్యాప్చర్ చేస్తే. మెయిన్ ఇండియాలో పెద్ద లేక్ అనమాట, చిలికా లేక్. కొన్ని రేర్ బర్డ్స్, కొన్ని రకాలైన బర్డ్స్, కొన్ని రకాలైన ఫిషెస్, చాలా అంటే చాలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. మ్యాక్సిమం కొన్ని కవర్ చేయాల్సిన వరకు కవర్ చేస్తాం. ఏషియాలో పెద్ద లేక్ కదా,
Second
Asia second, ఏషియాలో సెకండ్ లేక్ అనమాట. సెకండ్ పెద్ద లేక్ ఇది, పెద్ద లేక్. అండ్ ఐలాండ్స్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, బర్డ్ ఐలాండ్స్ అని, కొన్ని టూరిజం ఐలాండ్స్ అని ఇట్లా. దీనికైతే ఒక చిన్న story ఉంది.
400 kilometers, 400 kilometers square, 400 square kilometers.
400 square kilometre lake అనమాట ఇదైతే. అంత పెద్ద లేక్ని మనం ఈరోజు అయితే చూస్తున్నాం ఒడిశాలో.
నాకైతే ఫుల్గా హ్యాపీగా ఉంది. మన రాష్ట్రాలు దాటి ఇంకో రాష్ట్రానికి అయితే వచ్చి కొంచెమన్నా ఎక్స్ప్లోర్ చేస్తున్నా. నేను పోయే వరకు ఏదన్నా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అయితే నా డ్రీమ్ అనమాట. ఇప్పుడైతే మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఒకవేళ నాకు టైం అయిపోతే, ఈ ఎక్స్ప్లోరింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆ టైం వస్తే బాగుండే అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎవడెప్పుడు పోతాడో తెలియదు కదా, అదనమాట.
గుండెలోన చోటిస్తాలే నన్ను చేరుకుంటే, వేలు పట్టి నడిపిస్తాలే నా వెంటే. నువ్వే, నువ్వే తనలోనే ఉన్నావంటూ నీకే, నీకే చెప్పాలి అంటున్నది. నా చూపే నిన్ను వెతికినది, నీ వైపే నన్ను తరిమినది, నాకెందుకిలా అవుతోంది, నా మది నడిగితే చెబుతుంది, నువ్వే, నువ్వే తనలోనే ఉన్నావంటూ నీకే, నీకే చెప్పాలి అంటున్నది.
చిలికా లేక్. అమ్మ, కరెక్ట్ నేను వీడియో తీద్దాం అనుకున్నప్పుడే చెట్లన్నీ అడ్డం వస్తాయి. చిలికా లేక్ మూడు డిస్టిక్లను కలుసుకుంటూ ఉంటుంది. వరల్డ్లో సెకండ్, ఏషియాలో ఫస్ట్ లేక్ అనమాట ఇది. First highest lake. And నది దగ్గరలో ఉంటుంది పూరి అండ్ ఇంకా ఒరి అదేది. ఇదైతే లేక్ పక్కన అయితే స్టే చేయబోతున్నాం. కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నాం కుక్ చేసుకోవడానికి. ఈ దారిలో మ్యాక్సిమం ఫుడ్ అయితే దొరకదంట. చిన్న చిన్న మ్యాగీ ప్యాకెట్స్ అండ్ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం, చూపిస్తాం. మాడు చూపిస్తున్నాడు.
2 രൂപ.
ఓవర్ మాట. కొన్ని ఎగ్స్ అండ్ మ్యాగీ ప్యాకెట్స్, కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నాం. అండ్ కొంచెం ఆమ్లెట్ వేసుకోవడానికి అండ్ అదేంటి మ్యాగీ.
ఇది ఒక్కరోజు, ఎందుకంటే ఈ దారిలో మ్యాక్సిమం ఏం దొరకవు కాబట్టి ఇది ఒక్కరోజు తిప్పలు పడక తప్పదు. అయితే ఇక్కడ పార్క్ చేసేసిన. నార్మల్గా స్నాక్స్ అయితే తీసుకుందామని అయితే వచ్చినాం. నూడిల్స్ తీసుకుంటున్నా. ఏదో సూప్ అన్నాడు, కొంచెం టేస్ట్ చేద్దామని చెప్పేసి సూప్ అయితే తీసుకుంటున్నా. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. అయితే ఇచ్చిండు. ఇది ఏం సూప్ మనకైతే తెలియదు. ఏమో పేరు చెప్పింది కానీ నాకైతే ఏం అర్థమవుతలేదు. ఏదో సమ్. నార్మల్గా స్నాక్స్ తినడానికి అయితే వచ్చినాం. ఇదన్నమాట షాపు. ఆంధ్రాలో ఇక్కడ ఒక స్పెషల్ ఏంటంటే సేమ్ నూడిల్స్ అయితే చేసి డైరెక్ట్ పెట్టిండు. ఎగ్ కావాల్సితే ఎగ్, చికెన్ కావాల్సి చికెన్, మటన్ కావాల్సితే మటన్ వేసేస్తాడు అనమాట. ఇది చికెన్ మటన్ సూప్ కూడా దొరుకుద్ది. సేమ్ ఆంధ్రాలో కూడా ఇదే టైపు బిర్యానీ. ఏంటంటే మటన్ కావలిస్తే మటన్ వేసి బిర్యానీ ఇస్తాడు, చికెన్ కావలిస్తే చికెన్ వేసి బిర్యానీ ఇస్తాడు అనమాట. సపరేట్ సపరేట్ ఇస్తాడు, ఒకటి మాత్రం ఇయ్యడు. <laughs> అది స్పెషల్ అనమాట ఇక్కడ. హాయ్. మన బ్రదరే మనకు నూడిల్స్ అయితే ఇచ్చిండు.
స్టేషన్లో స్టే అయితే దొరకలేదు. దొరుకుతుందని అయితే అనుకున్నాం, ఉండమన్నాడు. మళ్ళీ అలా పై ఆఫీసర్ వచ్చి దొబ్బేయిర్రా బయ్ అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, ఉండకండి అని చెప్పేసి అన్నాడు.
ఏం తినలేదు, ఇవి వండుకోవడానికి అయితే ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకుంటున్నా. సైకిల్స్ అయితే అక్కడ పార్క్ చేసేసినాం, టెంట్ వేసేసిన. మనోడు ఇంకా టెంట్ వేయలేడు, నార్మల్గా బయటనే పండుకుంటాడంట. కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో ఇట్లా కూడా జరుగుతుంది. ఒక అన్న అయితే వచ్చి బస్ స్టాప్లో ఉండండి, ఏ ప్రాబ్లం లేదు, ఏదైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి అని చెప్పేసి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చి వెళ్ళిపోయాడు. ఈరోజు అయితే బస్ స్టాప్లో స్టే అదనమాట. మ్యాగీ అయితే చేసినాం, ఆమ్లెట్ అయితే వేస్తున్నాం. ఇప్పుడు తిని పడుకోవాలి. కొంచెం బాగా టైర్డ్ అయిపోయింది ఈరోజు అయితే. టుడే సిచ్యువేషన్ బాగాలేదు. ఇన్ని రోజులు ఏమో హెల్త్ సిచ్యువేషన్ అండ్ ఇంకా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తుండే. బట్ ఈరోజు ఏందో స్పెషల్గా ఇదేంది స్టే సిచ్యువేషన్ వచ్చింది. ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. స్టే దొరికినప్పుడు ఇట్లా స్టే చేయడం ఇది ఒక సిచ్యువేషన్. బయటకు పోయినప్పుడు కూడా నాకు కూడా కొంచెం ఒక అవగాహన అనేది వచ్చిందనమాట. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్లలో దొరుకుతుంది, కొన్ని సిచ్యువేషన్లలో దొరకదు అన్న ఒక టెన్షన్ పోయిందనమాట. ఇట్లా స్టే చేయడం వల్ల నాకు కూడా కొంచెం అలవాటు అయిపోయింది అదనమాట.
ఈరోజు ఫుడ్ అయితే ఇదనమాట.
Maggi, Thums Up, omelette. ఇది తిని ఇప్పుడు వండుకోవాలి ఇక. వీడియో ఎడిటింగ్ చేసుకొని మార్నింగ్ అప్లోడ్ చేసుకొని, సిగ్నల్ కూడా ఇక్కడ సరిగ్గా లేదు. ఇవి ఇప్పుడు ఆ వీడియో ఎడిటింగ్ అయిపోగొట్టి మార్నింగ్ అప్లోడ్ చేసి చల్ పూరి తక్ జాయేంగే. ఇంత కష్టపడకుండా నైట్ టైంలో కూడా తీసుకుపోతున్నారు కావడిలు.
సేమ్ ఇడుముడు మోసినట్టే మోసుకొని పోతున్నారు. బట్ కాకపోతే ఏంటంటే వీళ్ళు కావడి కట్టుకోరు, మనం ఇడుముడు మోసుకుపోతాం అంతే.